ఉన్నాడు. ఓ చంద్రుడా నువ్వు వెలుగకు నేనే వెలుగుతానన్నట్టుగా ఉన్నాడు. సూర్యమేడి కడలు చంద్రమేడి కడలు ఏడు దీటీల మదమెక్కిన పిలగాడు రాజా రక్త కుమారస్వామి. అందుకొరకే అంటారు కందుల పల్లె తల్లులాల తండ్రులాల పంచబౌడంపు తీగ బంగారు షాయ. కరకర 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 పొద్దు ఒడవంగా తల్లి కడుపులకెళ్ళి ఎవరైతే బయట పడతారో వాళ్ళ ముఖాలన్నీ ఎప్పటికీ నా లెక్కనే నిండు తేజస్సు ఉంటాయట.
పొడవంగా
ఇక తెల్లందాక రాత్రి కరెంటు వేనాక పుట్టినోళ్ళ మోకాలుల్లో అవి ఎప్పటికి మబ్బు మబ్బే పాడబడతాయి.
రాక
రాత్రి పుట్టినోళ్ళు కథకాడికి రానే రారు. దబ్బన మంది బాధ గిట్ట కూకున్నారనుకో తొమ్మిదిన్నర పది కాక ముందుకే కూరికి కూరికి ఇక నిద్ర వచ్చినాక ఇంటికి పోతారు రాత్రి పుట్టినోళ్ళు. ఇప్పుడు ఈ కథకాడ కూకున్న ఈ మందిలా రాత్రి పుట్టినోళ్ళు ఎంత మంది ఉన్నారో ఈ కథ అయిపోయే వరకు వాళ్ళని ఏర్పాటు చేయొచ్చు.
ఈ సంధిలా ఎట్టేర్పాటు చేస్తావు?
కథ అయిపోక ముందుకే నిద్రస్తున్నదని ఎవరైనా వేయరనుకో ఇక గాల్లే రాత్రి పుట్టినోళ్ళు నా తల్లులాలా.
ఇక ఎవరు ఓరుగానైతే అందరు ఉంటారు ఇలా.
రాజా రక్త కుమార స్వామి తల్లిదండ్రి మేడగట్ల వస్తున్నాడు తల్లులాలా. ఎట్లా వస్తున్నాడు?
ఏ
పడస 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 పొద్దు పడసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు పడసరా నాగులో నాగమలే దారిలో.
చేల్ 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 చేల్.
పడస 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 పొద్దు పడసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు పడసరా నాగులో నాగమలే దారిలో.
ఏయ్ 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 ఏయ్.
పూత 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 పూలు పూసరా నాగులో నాగమలే దారిలో, పూలు పూసరా నాగులో నాగమలే దారిలో. ఆహా చలో కాత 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 వెన్నెలగాతే నాగులో నాగమలే దారిలో, వెన్నెలగాతే నాగులో నాగమలే దారిలో. వెన్నెల వెలుగులోన ఎవరు వస్తారో నాగులో నాగమలే దారిలో, ఎవరు వస్తారో నాగులో నాగమలే దారిలో. వెన్నెల వెలుగులోన ఎవరు వస్తారో నాగులో నాగమలే దారిలో, ఎవరు వస్తారో నాగులో నాగమలే దారిలో.
రక్త కుమారస్వామి రాని వస్తాడో నాగులో నాగమలే దారిలో చేర వస్తాడో నాగులో నాగమలే దారిలో.
కుమార స్వామి రాని వస్తాడో నాగులో నాగమలే దారిలో చేరవస్తాడో నాగులో నాగమలే దారిలో.
తల్లికి దండము దండమంట ఉన్నాడా,
తల్లికి దండము దండం అంట ఉన్నాడా,
పదల బాబాది బాపది వట్టేనా,
పాదల బాబాది బాబలు పట్టేనా,
ఐదల హారాతి హారతి వట్టేనా.
ఐదల హారాది ఆరది పట్టేనా.
అమ్మా ఓ తల్లి సత్యవతి,
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
అమ్మ పాదాన వందనాలు నా తల్లిరో.
నీకు పాదాన వందనాలు నా తల్లిరా.
చల్లగా వర్ధిల్లు కొడక.
నేను నువ్వు కన్న కొడుకునమ్మా నా తల్లిరా,
నేను నువ్వన్న కొడుకునమ్మా నా తల్లిరా,
నేను అరవై ఏళ్ళ కొడుకునైనా నా తల్లిరో,
నేను అరవై ఏళ్ళ కొడుకునైనా నా తల్లిరా,
నేను నీ గడ్డ వాపనమ్మా నా తల్లిరా,
నేను నీ గడ్డ బాబనమ్మా నా తల్లిరా,
నేను ఢిల్లీకి ప్రధానినైనా నా తల్లిరో,
నేను ఢిల్లీకి ప్రధానైనా నా తల్లిరా.
నేను తల్లికి కొడుకునమ్మా నా తల్లిరా,
అయ్యో తల్లికి కొడుకునమ్మా నా తల్లిరా,
నేను చదువుకొని వస్తా ఉన్నా నా తల్లిరో,
నేను చదువుకొని వస్తా ఉన్నా నా తల్లిరా,
నాకు ఆకలైతే ఉన్నదమ్మా నా తల్లిరా.
నాకు ఆకలైతే ఉన్నదమ్మా నా తల్లిరా,
ఇక అన్న వల్ల పెట్టరాదు సత్యవతి.
నాకు అన్న వల్ల పెట్టరాదే సత్యవాది,
నా కొడకరార కన్న కొడక పోవారా.
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
అయ్యా నీ బుద్ధి మెచ్చినారా నా కొడుక,
నేను నీ బుద్ధి మెచ్చినారా నా కొడుక,
నీ జ్ఞానం వల్ల నచ్చినారా నా కొడుక.
నీ జ్ఞానం వల్ల నచ్చినారా నా కొడుక,
అయ్యో నీకన్నా ఎక్కువారా నా కొడుక.
అయ్యో నీకన్నా ఎక్కువారా నా కొడుక,
అయ్యో కొడుక నాకు ఎవరుండే నా కొడుక.
ఆ కొడుక నాకు ఎవరుండే నా కొడుక,
ఎవరు లేరు గాని
అయ్యో నాకన్నా ఎక్కువారా నా కొడుక.
అయ్యో నాకన్నా ఎక్కువారా నా కొడుక,
అయ్యో కొడుక నీకు ఎవరుండే నా కొడుక.
ఆ కొడుక నీకు ఎవరుండే నా కొడుక,
నీ ఆకలైన కడుపు కూర నా కొడుక.
నీ ఆకలైన కడుపు కూర నా కొడుక,
అయ్యో అన్న వల్ల పెడతారా నా కొడుక.
నువ్వు అన్న వల్ల పెడతరారా నా కొడుక,
నువ్వు కూసుండు కన్న కొడక పోవారా.
నువ్వు కూసుండ కన్న కొడుక కుమారా,
గా కురిచి పీఠాల మీద నా కొడుక.
ఆ కుర్సీ పీఠాల మీద నా కొడుక,
కన్న కొడుకును కూసుండబెట్టి ఓ దేవుడా.
ఆ కొడుకును కూర్చుండబెట్టి ఓ దేవుడా,
అయ్యో హరిటాకి సారి వేసి నారాయణ.
నీ అరటకు ఇస్తాడు నారాయణ,
కన్న కొడుకు అన్నవాట ఓ దేవుడా.
అయ్యో కొడుకు అన్నమాట ఓ దేవుడా,
గా కన్న తల్లి వెట్టబట్టే నారాయణ.
ఆ కన్న తల్లి పెట్టబట్టే నారాయణ,
గా కన్న తల్లి వెట్టబట్టే ఓ దేవుడా.
ఆ కన్న తల్లి పెట్టబట్టే ఓ దేవుడా,
నువ్వు అన్న వల్ల తినారోరి నా కొడుకా.
నువ్వు అన్న వల్ల తినారోరి నా కొడుకా.
అందుకొరకే అంటారు తల్లులాల, కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల బాలేనాట.
ఏమంటారా?
నాగలి వట్టి ట్రాక్టర్ వట్టి పొలం దున్నినోళ్ళ కన్నా పెన్ను వట్టి రాత రాసినోళ్ళకే ఆకలి ఎక్కువ ఉంటదాట, రంది కూడా ఎక్కువనే ఉంటదాట.
రంది బాగుంటుంది అలాగైతే.
అది కాకుండా కన్న తల్లులైతేనేమో కడుపు చూస్తారు, ఇక చేసుకున్న పిల్లలైతే ఎప్పటికి జేబులే ఎంకులాడతారు వలాల.
పైసల కొరకు, ఎందుకంటే పైసల కొరకు.
నా కొడుకా నా కొడుకా రక్త కుమారస్వామి, నాకు పది మంది కొడుకులు లేరు రా, పది మంది బిడ్డలు లేరు. ఒక్క కొడుకు ఊర కొడక ఊరనంగా సాదుకున్న కొడక నువ్వు అన్నం తిను అని ఎరటాకు ఇస్తారు వేసి తల్లి ఏనాడు అన్నం పెట్టాను. ఇక సుఖంలోని సందమామ వలచ్చ గుమ్మడి, సక్తని కుమారస్వామి వలచ్చ గుమ్మడి,
సుక్కలోల సంగమామ వలత్త గుమ్మడి, రక్త కుమార స్వామి వలత్త గుమ్మడి,
అస్తగంగనాల చెయ్యి వలచ్చ గుమ్మడి, అన్నముల మోపినాడు వలచ్చ గుమ్మడి,
అష్టకంకణాల సై వలత్త గుమ్మడి, అన్నములా మోపినాడే వలత్త గుమ్మడి,
అల్లి బిల్లి అన్నమైన వలచ్చ గుమ్మడి, అన్న వల్ల కలిపినాడు వలచ్చ గుమ్మడి,
అల్లి బిల్లి అన్నమైన వలత్త గుమ్మడి, అన్న వల్ల కలిపినాడే వలత్త గుమ్మడి,
ఒక్కొక్క బుక్కనాట వలచ్చ గుమ్మడి, అన్న వల్ల తినబట్టే వైలాల మామిడి,
అయ్యో పక్క ముక్కనాడే వలత్త గుమ్మడి, అన్న వల్ల తినబట్టే వైలాల మామిడి,
బొజ్జార భోజనంబు వలచ్చ గుమ్మడి, భోజనములు వేస్తున్నాడు కందుల పల్లె మామిడి.
భోజార భోజనం వలత్త గుమ్మడి, భోజనములు వేసినాడు గదుల పల్ల మామిడి.
నేను అన్నం తిన్నాకనమ్మా నా తల్లిరా,
నేను అన్నం తిన్నాకనమ్మా నా తల్లిరా,
నేను అన్న వల్ల తిన్నవోలే నా తల్లిరో,
నేను అన్న వల్ల తిన్నవోలే నా తల్లిరా,
అమ్మా నా తోటి పిల్లలతో నా తల్లిరా,
అయ్యో నా తోటి పిల్లలతో నా తల్లిరా,
నేను ఆడుకోను పోతానమ్మా నా తల్లిరా,
నేను ఆడుకోను పోతనమ్మా నా తల్లిరా,
నీ నోట సెలవులు పెట్టు నా తల్లిరో,
నీ నోట సెలవులు పెట్టు నా తల్లిరా,
అమ్మ నేను పోయి నేను వస్తా నా తల్లిరా,
అమ్మ నేను పోయి నేను వస్తా నా తల్లిరా,
కుమారా నా కొడకా.
నా కొడకరార కన్న కొడక కుమారా,
నా కొడక రార కన్న కొడక పోవారా,
నా కొడకరార కన్న కొడక కుమారా,
నువ్వు చిన్ననాడు చిన్న కొడక నా కొడుకా,
నువ్వు చిన్ననాడు చిన్న కొడక నా కొడక,
నువ్వు పెద్దనాడు పెద్ద కొడక నా కొడుకా,
నువ్వు పెద్దనాడు పెద్ద కొడక నా కొడక,
అయితే
నువ్వు ఈడు వీధి కట్టినావు నా కొడుకా,
నువ్వు ఈడు మీదకి వచ్చినావు నా కొడక,
వామ్మో
నువ్వు జోడు మీది కట్టినావు నా కొడుకా.
నువ్వు జోడు మీదకి వచ్చినావు నా కొడక.
కొడక రక్త కుమార స్వామి, ఎటు పోతారు తిన్నాక?
మమ్మీ, మా సోపతిగాళ్లకు దావత్ ఇచ్చేత్త మమ్మీ.
ఎందుకు రాడికి ఏ ఉద్యోగం వచ్చిందిరా ఇప్పుడు?
ఉద్యోగం రాకుంటే ఏంది, ఉద్యోగంతో ఏం పని చెప్పు.
అగో మరి ఎందుకురా?
స్టడీ స్టడీ అయిపోయింది కాబట్టి వాళ్ళకు కొద్దిగా దావత్ ఇచ్చింది అనుకో, కొద్దిగా సంబరపడతారు వాళ్ళు.
తెల్లగల్లా బీర్లా బరండా
వాళ్ళు ఏది దావత గదేనే.
కొడుక అద్దురా, నా మనసులో కూడా ఒక్క మాట ఉన్నదిరా.
మమ్మీ ఒక్కటే కదా, అయితే అక్కడికచ్చటి ఐదారు అడుగు అడుగు.
ఏ ఒక్కటే అడగన్నా అయితే నీకు పెళ్లి చేస్తారా?
నీ అవ్వ నాకు గుప్పుడే పెళ్ళెందుకే
నీ కొడుకు మళ్ళీ ఒక్క ఏడాది అయితే పింఛనే ఇస్తారు.
ఎందుకు ఏడాదికై తన నా కొడుకు పింఛని
పించింది గవర్నమెంట్ సొమ్ము, గవర్నమెంట్ సొమ్ము అటుగానే నాన్న.
ఇస్తారా ఇస్తారు.
మమ్మీ మమ్మీ పెళ్లి చేద్దామని నీకుందా?
కొడుక అద్దురా. ఓ తప్పకుండా చేస్తా పెళ్లి.
నువ్వు గా మాట ఎప్పుడు అడుగుతావనే చూద్దన్నగాదే అవ్వో.
అయ్యో ఎందుకురా?
ఏ కొడుకే గాని ఏ బిడ్డే గాని పెరిగి పెద్దోళ్ళైనాక ఓ అవ్వా నాకు పెళ్లి ఓ నానా నాకు పెళ్లి ఏమని అడగబోరు. వాళ్ళ మనస్తత్వం వాళ్ళ గుణగణాలు తెలుసుకొని మనమే వాళ్ళకు పెళ్లి చేయాలి. అమ్మా నువ్వు నాకు పెళ్లి చేస్తానన్నావు, నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు రక్త కుమారస్వామి.
ఓయ్ సరే సరే కొడక.
అప్పుడు ఆ తల్లి సత్యవతి ఏమనుకున్నది, ఇక గడియకో గంటకో కచేరికా నుంచి నా భర్త వస్తాడవలాల. తమ్మంత అడవిల్లో ఉంటే తల్లి కాసరన్నారు, మొలకంత మొగోడుంటే మొగోని కాసరన్నారు. బిడ్డలైతేనేమో తల్లి మాట వింటారు, కొడుకులు అయితేనేమో తండ్రి మాట వింటారు. ఈ ముచ్చట నా భర్తతోని చెబుతానా అని అడే దర్వాజల్లో కూకోని భర్త రాకడ కొరకే చూస్తున్నది ఆ సత్యవతి.
తల్లి కొడుకుల సంభాషణ ఏడేడు మేడల్లో ఉన్నారు గాని నా రాజుల కచేరి మీదనయ్యో అయ్యో దండివాడు ధర్మరాజు రాజ్య పరిపాలన చేస్తుంటే సుభిక్షమైనటువంటి దేశం సుందరనందన ఉద్యానవనములు పాడి పంటలతోటి పసందైన రాజ్యం నాలుగు పాదాల మీద ధర్మదేవత నాట్యం చేస్తున్నది నాయన్న. ఆకలని అటి వాళ్ళు లేరు, దూపలని అటి వాళ్ళు లేరు. దానా ధర్మం చేద్దామంటే దరిద్రులు అనటం ఎవరు కనబడతలేరు. ఊరు నేల ప్రభు ఉత్తముడు అయితే నాగో పాలు వంగిన ఉదం ప్రజలు వంగుదరాటరో నాకన్న కొడుకో. కరకర పొద్దు పడిసే కర్రావులంకలేసే బలబల తెల్లవారే బ్రహ్మనాథుల వలకి బొమ్మంత పొద్దెక్కి భోజనములకు వెళ్ళాయే. నేను పోయేదాకా నా భార్య అన్నము తినదు, నీళ్లు తాగది, సత్యవంతురాలు శవాన తిరురాలు. అలనాటి కాలం లోపల భర్తలనటోళ్ళు వచ్చేరాక భార్యలనటోళ్ళు పచ్చి మంచి నీళ్లు కూడా ముట్టుకోకపోతురాట.
అవు కరెక్టే.
నేను పోను ఒక్క గడియ, రాను ఒక్క గడియ, అక్కడన్న వదినుడు ఒక్క గడియ, ముక్కాన మూడు గడియల్ల చేర వస్తానని ఎనమండుగురు అష్ట ప్రధానులకు రాజ్యం అప్ప చెప్పి దేశం అప్ప చెప్పి నా కొడుకులారా నేను వాయచ్చరాక దానం మందు పెట్టకుండ్రి, ధర్మం మందు పెట్టకుండ్రి. మానవుడు ఉన్ననాడు తిరిగి చచ్చిపోడు, వెళ్ళిపోవంగా ఏంటేమో కొంచెవాడు. కోట్ల సిరివంత ఉన్నా కొంపల్నే పాడబడుతుంది గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు అన్నది వెంబడి పోదంటారవ్వా.
కోట్లు కోట్లు.
లక్షలకు అధికారి అయిన లవణమన్నమే గాని మెరుగు బంగారం ఎవరు మింగబోరు. విత్తమార్జన చేసి విర్రవీగుడే గాని కూడబెట్టిన సొమ్ము గుడువవారు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాసి దాసి తుదకు దొంగలకే ఇత్తురో దొరలకే అవును తేనె జుంటి గలియవరల తెరవరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాసాయ దృష్ట సంహార నరసింహ దురిత దూర నా కొడక, దానము చెడని పదార్థము, ధర్మము చెడని పదార్థము, దానా ధర్మము ఏక సంపాదించేది ఏముండబోదు మానవ జన్మ. దానం అనేది ఏడు లోకాలకు వెలుగు అంటారు. ఈ జన్మ లోపల దాన ధర్మాలు వేసుకుంటే అది వచ్చే జన్మ కక్కెర కస్తదయ్యా ఓ పెద్దలారా. ఎనమండుగురు వస్త్ర ప్రధానులకు రాజ్యం అప్ప చెప్పి దేశం అప్ప చెప్పి ఆ రాజ మాలేగామ గుర్రం మాతరిశ్వాది గుర్రం నిలివీతు గుర్రం నిప్పులాది జగ్గి అంకొల్లం పాములాది బల్లెము గుర్రానికి నాంబిల్ల నల్లమందు ఉడ నెల్లు ఒక్కు శనగలు వాదండు బియ్యం కోళ్ళు కట్టిండు వరడాకు మత్తలు వడిసి అందమైన గుర్రానికి చీలు కట్టి అంక మీద అడుగు పెట్టి అశ్వం మీద వడుతునికి ఏడంత్రాల వాళ్ళు గట్లా వస్తున్నాడు దానాల ధర్మరాజు. ఎట్లా వస్తున్నాడు? వారికి ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా ఉన్నవా తెల్లారి పుట్టిన గంగా రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా ఉన్నవా తెల్లారి పుట్టిన గంగా రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా. వెనకత్రి అవులారు ఎర్రనవులారు రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా. మీరందరూ మా తల్లి రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా. మీ తల్లి రాజు బాటలడంగా రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా. బాటల పాలు బండల్లో రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా.
బాటల బాడు బండల్లవోను రాజు మల్లేరా నరేటు మల్లేరా.
గుర్రం పోతున్నదా గురుడు పోత ఉన్నాడా?
గుర్రం పోతున్నా గురుడు పోతా ఉన్నాడా?
లెమండు దండును దండు లేపు ఉన్నాడు.
లేకుండా దండను దండు లేపు అన్నాడా?
చౌకురం పోతాం గురుడు పోతా ఈగ వాళ్ళే ఈగ పోతా సోమవలే దొరలి పోతా ఒకరంటి రౌతున్నాడు పడి బోడు దక్కరా రౌతున్నా ముందు వాళ్ళ దక్కరా
ఉన్నది బాయి ఉన్నది బాయి గుర్రం బాయి ఉన్నది బాయి గుర్రం బాయి ఉన్నది బాయి. వాడు
భార్య మేడలకు భర్త వస్తున్నాడు.
భార్య మేడలకు భర్త వస్తున్నాడా?
భర్త కనుక ఎవరు చూసానా
భర్తగలగా ఎవరు చూసానా?
ఈ మేడలో ఉన్నది ఆకన తల్లిరా,
మేడలో ఉన్నారు కన తల్లిరా,
ఈ అమ్మెవరు సత్యవతీరా.
అమ్మవారు రో సత్యవతీరా.
భర్త నాగడాలు చూసినది
దేవుడా,
మాటలాడు చూసినది ఓ దేవుడా,
ఆ భర్త వేడి కట్టినాది నారాయణ,
భర్త వేడిగా వచ్చినది నారాయణ,
ఎవరి వాళ్ళంటారు ఓ దేవుడా.
ఎవరి మాటలంట వీరా ఓ దేవుడా,
నాదా
బామ్మ సత్యవతి,
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా,
అయ్య చెబుతున్నా నాది మాట ఓ నాదా,
ఈ చెప్పుతున్న నాది మాట ఓ నాదా,
అయ్య చెవునంది వెట్టవయ్యా ఓ నాదా,
నువ్వు శివనందు పెట్టవయ్యా ఓ నాదా,
అయ్య కళ్ళగాది నాది మాట ఓ నాదా,
ఇవో కళ్ళగాదు నాది మాట ఓ నాదా,
అయ్య గొల్లపురి తోడు నాదా ఓ నాదా,
అయ్యో కొల్లపూరి తోడు నాదా ఓ నాదా,
అయ్య మన యొక్క కడుపులో నా ఓ నాదా,
అయ్యో మన యొక్క కడుపులో నా ఓ నాదా,
మనకు పది మంది కొడుకులన్నా ఓ నాదా,
అయ్యో పది మంది కొడుకులన్నా ఓ నాదా,
అయ్య నాద మనకు లేకపాయే ఓ నాదా,
అయ్యో నాద మనకు లేకపాయే ఓ నాదా,
మనకు పది మంది బిడ్డలన్నా ఓ నాదా,
అయ్యో పది మంది బిడ్డలన్నా ఓ నాదా,
అయ్య నాద మనకు లేకపాయే ఓ నాదా,
పది మంది అందుకే పలుకురోలే.
అయ్యో నాద మనకు లేకపాయే ఓ నాదా,
అయ్య మన యొక్క కడుపులో నా ఓ నాదా,
అయ్యో మన యొక్క కడుపులో నా ఓ నాదా,
అయ్య లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
మనకు లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
అయ్య ఇరవై ఏళ్ళ కన్న కొడుకు ఓ నాదా,
ఇయ్య ఇరవై ఏళ్ళ కన్న కొడుకు ఓ నాదా,
కొడుకు ఈడు మీద కట్టినాడు ఓ నాదా,
కొడుకు ఏడు మీద కచ్చినాడే వారాదా,
కొడుకు జోడు మీద కట్టినాడు ఓ నాదా,
కొడుకు జోడు మీద కచ్చినాడే వారాదా,
అయ్యా అందుకాని ప్రాణనాదా ఓ నాదా,
అయ్యా అందుకని ప్రాణనాదా వారాదా,
మన కొడుకు పెళ్లి నాదా ఓ నాదా,
అయ్యా కొడుకు పెట్టినాదా వారాదా.
అయ్యా పెళ్లి మనం చేద్దాం అయ్యా ఓ నాదా,
ఇయ్య పెళ్లి మనము చేస్తామయ్యా ఓ నాదా,
శభాష్ బామా.
నిన్ను ఎన్నడూ ఏమడగలేదు ఓ నాదా,
నిన్ను ఎన్నడూ ఏమడగలేదు ఓ నాదా,
నా మాటగా లానవోకు ఓ నాదా.
నా మాట కాదాను ఓ నాదా,
మెచ్చిన మెచ్చిన నిన్న మెచ్చిన,
మెచ్చిన మెచ్చిన నిన్నడు మెచ్చిన,
ఇక మెచ్చిన మెచ్చిన నిన్న మెచ్చిన,
మెచ్చిన మెచ్చిన నిన్నడు మెచ్చిన,
నిన్న మెచ్చిన నీ బుద్ధి నచ్చిన,
నిన్నడు మెచ్చిన నీ బుద్ధి నచ్చిన,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
బావ, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే.
నాకు రాని ఆలోచన నీకు వచ్చింది కాబట్టి
ఆ
నాకు సకుల సంతోషం అనిపిస్తున్నది. మన వంశోద్ధారకుడు కొన్న కొడుకు రాజా రక్త కుమారస్వామి ఇరవై రెండేళ్ల కన్న కొడుకు వీరపుత్రుడై ఈడి మీది కచ్చిండు, జోడి మీది కచ్చిండు, నాదా పెళ్లి అయ్యాలనంటున్నావు.
ఆ ఆ
దానికేమి పర్వాలేదే బామా, నువ్వు రంది పెట్టుకోకు, రంది పాడుగాను రంది పెద్ద రోగం అంటారు.
ఆ
అరవై ఆరు రోగాలకు మందు ఉంటది కానీ మన మనోవ్యాధికి మన మనసుకు మందుండబోదు. ఆగో తేలు కొట్టినా మందున్నది, పాము గడిచినా మందున్నది, అరవై ఆరు రోగాలకు మందున్నది. కానీ మన మనాదికి మందుండబోదు, మన మనసుకు మందుండబోదు. మనిషికి రంది తలిగిందనుకో కట్టెకి పిప్పి తలిగినట్టే దీపముల సవరోల ఇక్కుకపోతారమ్మా. నువ్వు రంది పడకన్నాడు, నాకన్నం పెట్టమన్నాడు. భర్తకు అన్నం పెట్టింది, ఐదు కమల అన్నం భోంచేసిండు ఆ యొక్క రాజ్యాన రాజు. రంపతోటి కోసిన రామగిరి పోకలు దవడకేసుకొని కచ్చీరు బయటికి వచ్చి ఎనమండుగురు వస్తే ప్రధానుల తొమ్మండుగురు బ్రాహ్మణుల విలువనంపి కుచ్చులు దాపిన బచ్చాని బల్లాకి లోపల కన్న కొడుకు రాజు రక్త కుమార స్వామి చిత్రపటం పెట్టి నాలుగు రాజ్యాల నవగండ భూములు ఎల్ల దేశాల వల్ల రాజ్యాలల్లా తిరిగి మాకు దగ్గ కోడలు మా కొడుకు దగ్గ భార్య ఏ రాజ్యము లోపల ఉన్నా బయట విడిపించుకొని పల్లాకి లోపల కూర్చుండ పెట్టుకొని ఆ ఉక్కొల్లాపురి పట్టం తోలుకొని రమ్మన్నాడు ఆ ధర్మరాజు. ఎనమండుగురు వస్తే ప్రధానులు రాజుకు దండం పెట్టి కుచ్చులు దాపిన పచ్చని పల్లాకి ఎత్తుకొని అగ పిల్ల జాడల్ల పోతున్నారాట తల్లులారా. రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ.
అనమండుగురు మంత్రులైతే కోదండ రామ
ఎనమండుగురు మంత్రులైతే కోదండ రామ.
ఏడు పల్లాకి ఎత్తుకున్నారు కోదండ రామ
పల్లాకి ఎత్తుకున్నారే కోదండ రామ.
అడవితో బలపడుతూ ఉన్నారు కోదండ రామ
అడవితో కొనబడతా ఉన్నారే కోదండ రామ.
తూర్పు కాండం పోత ఉన్నారు కోదండ రామ
తూర్పు గండం పోతా ఉన్నారే కోదండ రామ.
ఏ తూర్పు కాండం తిరుగుతున్నారు కోదండ రామ
తూర్పు గండం తిరుగుతున్నారే కోదండ రామ.
అక్కడ పిల్ల దొరకలేదు ఆ కోదండ రామ
అక్కడ పిల్ల దొరకలేదురా కోదండ రామ.
మళ్ళా దక్షిణ కాండము దౌడు తీసి కోదండ రామ
దక్షిణ కాండం తౌడు తీసి కోదండ రామ.
దక్షిణ కాండం తిరుగుతున్నారు కోదండ రామ
దక్షిణ కాండం తిరుగుతున్నారే కోదండ రామ.
అక్కడ పిల్ల దొరకలేదు రా కోదండ రామ
అక్కడ పిల్ల దొరకలేదురా కోదండ రామ.
మళ్ళా ఉత్తరకాండం ఉరుకుతున్నారే కోదండ రామ
ఉత్తరకాండ ఉరుకుతున్నారే కోదండ రామ.
ఉత్తరకాండం తిరుగుతున్నారు కోదండ రామ
ఉత్తరకాండ తిరుగుతున్నారే కోదండ రామ.
ఏడు అక్కడ పిల్ల దొరకలేదు రా కోదండ రామ
అక్కడ పిల్ల దొరకలేదురా కోదండ రామ.
తూర్పు తిరిగిండ్రు, ఉత్తరం తిరిగిండ్రు, దక్షిణం తిరిగిండ్రు, ముదం తోడి మూడు కాండాలు తిరిగిన రక్త కుమార స్వామికి ముత్యమంత పిల్ల దొరుకుతలేదాట. మళ్ళా పనవడి కాండం పోతా ఉన్నారు కోదండ రామ
పడమటి కాండం పోత ఉన్నారే కోదండ రామ.
పనవడి కాండం పోతా ఉన్నారు కోదండ రామ.
పడమటి కాండం పోత ఉన్నారే కోదండ
వాళ్ళు వచ్చాడు తోవ లోపల కోదండారామా.
వాళ్ళు వచ్చేటి తొవ్వ లోపల కోదండ రామ.
అది ఏమి రాజ్యం కలిగి ఉన్నది కోదండారామా.
ఏమి రాజ్యం కలిగి ఉన్నది కోదండ రామ.
పల్లాకిని ఎత్తుకొని పరమటి రాజ్యం ఏనాడు వస్తున్నారు. వాళ్ళు వచ్చాడు తోవ లోపల గిరికలాపురి పట్టణము.
ఆ.
గిరికలాపురి పట్టణాన్ని రాజ్య పరిపాలన చేస్తున్నాడు గిరికల మహారాజు. గిరికల మహారాజు కన్న బిడ్డ గిరికొండల గిరినందన గిరియావతి ఉన్నదా అని.
ఏయ్!
అల్లన్నో.